శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వారికి సంబంధించిన వారి యొక్క జాతక ఫలితాన్ని ఈరోజు ఏ విధంగా ఉండబోతుంది, మరి ముఖ్యంగా మకర రాశి వారికి జనవరి 12వ తేదీ సోమవారం ఈరోజు మీ జీవితంలో చాలా రోజులుగా నిలిచిపోయిన పనులు, నిలిచిపోయిన విషయాలు ఒక్కొక్కటిగా కదలడం మొదలయ్యేటువంటి రోజు. మధ్యాహ్నం 1 తర్వాత మీరు ఆశ వదిలేసిన కొన్ని పనులు అనుకోని వేగంతో ముందుకు కదులుతాయి. మీరు చేసినటువంటి ప్రయత్నం వల్ల కాదు, మీరు మాట్లాడినటువంటి మాటల వల్ల కాదు, కాలమే మీకు అనుకూలంగా తిరుగుతుంది. ఈరోజు ఎలా జరుగుతుందో ముందే తెలిసింటే ఈ రోజును ఇంత సాధారణంగా తీసుకునేవారు కాదు అని అనిపించేలా, అంటే ఆలస్యంగా చూసిన వారికి అలా అనిపించేలా మరి ఈ వీడియో అయితే ఉండబోతుంది. చాలా ప్రత్యేకంగా ఉంటుంది. దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా మరి చివరి వరకు చూసేందుకు ప్రయత్నాన్ని అయితే చేయండి. మరి మకర రాశి వారు పని ఆగితే లోపల వారికి చాలా భారంగా, ఎంతో ఫైర్గా అనిపిస్తూ ఉంటుంది. కానీ బయట ఎప్పుడూ ప్రశాంతంగానే ఉంటారు. సమస్యల ముందు వెనక్కి ఏమాత్రం కూడా తగ్గరు. పని ఆగిపోయిందంటే దాన్ని లోపల చాలా బాధగా అనుభవిస్తూ ఉంటారు. ఎందుకంటే మకర రాశి వారు ఎప్పుడూ కూడా ఏ విషయాన్ని అంత తేలికగా తీసుకోరండి. ఏదైనా కూడా ప్రతిరోజు ఒక సవాలుగా భావిస్తూ ఉంటారు. మరి మకర రాశి వారికి ఏంటంటే వాళ్ళ ఫలితం రాకపోయినా పని చేయడం మాత్రం ఏమాత్రం కూడా ఆపరు. ఈ రోజున ఓపికే మీకు మరింత పెద్ద ఫలితాన్ని ఇవ్వబోతుందంటే ఏమాత్రం కూడా అతిశయోక్తి కాదు. మరి ప్రస్తుతం స్థితి ఎలా ఉందంటే ఇప్పుడు దిశ ప్రస్తుతం మకర రాశి వారు కొన్ని పనులు అనవసరంగా ఆలస్యం కావడం, ఎవరో నిర్ణయం తీసుకోవడం, అధికారికంగా అడ్డంకులు రావడం జరుగుతుంది. కొన్ని పనులు మరి మీ ప్రమేయం లేకుండానే పూర్తిగా ఆలస్యం అవుతున్నాయి. మరి అధికారిక అడ్డంకులు రావడం, కొన్ని మీరు ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నా లేదా ఏదైనా కొత్త పని చేయాలనుకున్నా, కొందరికి లోన్ విషయాలు కానీ అలాంటివి చేయాలనుకున్నా కూడా అడ్డంకులు అనేవి ఎదురవుతున్నాయి. వాటి వల్ల మానసికంగా చాలా అలసిపోయారు.
ఇవి ఎప్పుడు కదులుతాయో అని కూడా ఒక్కొక్కసారి అనుకుంటున్నారు. ఇప్పుడు అదే పనులు మీరు ఊహించని సమయంలో కదలడం మొదలవుతుంది. మరి ముఖ్యంగా ఏంటంటే ఆగిపోయిన పనులు ఒక్కసారిగా ఎలా ముందుకు కదులుతాయి అనేటువంటి సందేహం ఈ పాటికే మీ మనసులో వచ్చేసి ఉండవచ్చు. మధ్యాహ్నం 1 తర్వాత ఒక చిన్న మార్పు జరుగుతుంది. అదేంటంటే అది ఒక అధికారిక అనుమతి కావచ్చు, ఒక వ్యక్తి యొక్క నిర్ణయం అంటే మీకు సానుకూలంగా వచ్చేటువంటి నిర్ణయం కావచ్చు, లేదా ఒక ఫోన్ కాల్ లేదా ఒక మెసేజ్ వల్ల కూడా కావచ్చు. మరి దేని నుంచి వచ్చినా కూడా మరి ఊహించని విధంగా అదైతే రావడం జరుగుతుంది. మరి ఇదేంటంటే ఒక మెసేజ్ రూపంలో ఈ విషయం వల్ల మరి పూర్తిగా చైన్ రియాక్షన్ మొదలవుతుంది. ఒక్కొక్క ఫైల్ కదులుతుంది, ఒక అడ్డంకి తొలగిపోతుంది, ఒక నిర్ణయం మీకు అనుకూలంగా కూడా రావడం జరుగుతుంది. ఇదంతా కూడా నాకే జరుగుతుందా అని మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీరు చాలా కాలంగా ప్రయత్నించిన కదలని పని ఇప్పుడు మీ జోక్యం లేకుండానే ముందుకు సాగుతుంది. మీరెప్పుడో వదిలేసి ఇక ఇది మన వల్ల కాదు, ఇక ఈ ప్రయత్నాన్ని చేసినా కూడా వృధా ప్రయాస అని మీరు కొన్ని కొన్ని పనుల్ని ఇక వాటి జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే మనకు వ్యక్తిగత జీవితం ఎంతో అవసరము, మనం ఎన్నో కష్టాలలో సమస్యల్లో ఉన్నాము అని మీరు తలుచుకొని ఇక ఎందుకులే అనుకొని మీరు ముఖ్యంగా దాని గురించి అయితే వదిలేశారు. అయితే అదే మీకు ఈరోజు ఊహించని విధంగా ముందుకు తానంతట తానే ముందుకు రావడంతో మీకు ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితులు కూడా జరగబోతున్నాయి. మరి దీనివల్ల ఎవరి వల్ల ఇది జరుగుతుంది అంటే మీ అంతటికి మీకే జరుగుతుందా, లేదా ఎవరైనా మధ్య వ్యక్తి వల్ల? అంటే ఈ మార్పుకు కారణం ఒక అధికారిక వ్యక్తి లేదా ఒక తన బాధ్యతలు తాను తెలిసినటువంటి వ్యక్తి, అతను ఇప్పటి వరకు ఆలస్యం చేసిన వాడు లేదా నిర్ణయం తీసుకోకుండా వదిలేసిన వాడు. కానీ ఇప్పుడు అతని మీద ఒత్తిడి వస్తుంది లేదా అతని పైనుంచి ఆదేశం వస్తుంది. దాంతో మీ పనులు ఒక్కసారిగా కదిలినట్టు అవుతాయి. అంతేకాదు మరి కొందరికైతే కొందరికి ఏదైనా శుభకార్యం చేసే విషయంలో కావచ్చు, లేదా మరికొందరికి ప్రత్యేకంగా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాల్లో కావచ్చు, గత కొంతకాలంగా ప్రతి పనులు కూడా చాలా మకర రాశి వారికి ఆటంకాలు పడుతూ అవి ఇంకా జరగవు అన్నట్లుగా కొన్ని కొన్ని పరిస్థితులు అయితే వస్తున్నాయి. మరి అవి ఒక్కసారిగా కూడా కదలడం అనేది మీకైతే నమ్మలేని నిజంగా అనిపిస్తుంది.
అయితే మరి జనవరి 12వ తేదీ సోమవారం మరి గ్రహస్థితి దీనికి ముఖ్యమైన కీలక పాత్ర అండి. ఈ రోజున శని కర్మ, ఆలస్యమైనటువంటి ఫలితం, బుధుడు నిర్ణయాలు, కమ్యూనికేషన్, చంద్రుడు కొన్ని కొన్ని పనులు కదలికలోకి రావడానికి కారణమవుతాడు. ఈ గ్రహస్థితి వల్ల ఆలస్యమైన పనులు ఒక్కసారిగా వేగం పట్టడం జరుగుతుంది. మకర రాశి వారికి ఇది చాలా చాలా అంటే చాలా కీలకమైనటువంటి రోజు, ఎంతో బాధ్యత కలిగినటువంటి రోజు అని చెప్పవచ్చు. దీనివల్ల గత ఆలస్యం వచ్చినటువంటి మానసిక ఒత్తిడి తగ్గుతుంది. నిలిచిపోయిన పనులు ఒక్కొక్కటిగా ముందుకొస్తాయి. భవిష్యత్తు ప్రణాళికలు స్పష్టంగా మారడం జరుగుతుంది. అయితే ఆత్మవిశ్వాసం పెరగడం మరొక విషయం. మరి ఈ మార్పు మీ జీవితానికి కొత్త ఊపిరి పోస్తుందని చెప్పవచ్చు. అయితే మీకు ఇది సక్రమంగా రావాలన్నా మరి లేదా మీరు దీన్ని నిలుపుకోవాలన్నా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. పనులు కదులుతున్నాయని అతిగా తొందరపడొద్దు. అంతేకాదు ఎవరి మీద కోపాన్ని కూడా చూపించవద్దు. ముఖ్యంగా సోమవారం సాయంత్రం శాంతిగా ఒక మంచి దీపం వెలిగించండి. మీ వల్ల ఎవరికైనా ఆలస్యం జరిగితే ఆ పనిని ముందుగా పూర్తి చేయండి. ఇది మీకు వచ్చినటువంటి పురోగతిని స్థిరంగా ఉంచుతుందని చెప్పాలి. మకర రాశి వారికి జనవరి 12వ తేదీ ఆగిపోయిన జీవితం మళ్ళీ ముందుకు కదిలే రోజు. మానసికంగా ఓపికగా ఎదురు చూస్తున్న విషయాలు ఇప్పుడు మీ వైపు కదులుతున్నాయి. మరి ఈ ఫలితం మీ జీవితానికి దగ్గరగా అనిపిస్తే మీరు మాత్రం తప్పకుండా మరి ఇది యాదృచ్ఛికమని ఖచ్చితంగా అనుకోవద్దు. ఇది గ్రహస్థితి మారడం వలన జరిగినటువంటి అంశం. మరి మీకు ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నాయని మీరు భావిస్తే, ఖచ్చితంగా ఇలాంటిది వస్తుందని మీకు నమ్మకం ఉంటే తప్పకుండా మాత్రం ఆ శివయ్య అనుగ్రహంతో ఒక లైక్ చేయండి, మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక మంచి వీడియోతో తప్పకుండా మీ ముందుకొస్తాను. ధన్యవాదాలు. స్వస్తి.